నమస్కారం, SATYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజల ఆకాంక్షకు భిన్నంగా టీఆర్ఎస్ ప్రగతి నివేదన సభను నిర్వహించారు. తెలంగాణ ప్రజలను నిరాశకు గురిచేసి టీఆర్ఎస్ పార్టీ సంబరాలు చేసుకోవడం దారుణం. కాంగ్రెస్ మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి వ్యాఖ్య. గొల్లా కుర్మా యాదవులు ప్రతి ఒక్కరూ సబ్సిడీపై గొర్రెల రుణాలు తీసుకొని అభివృద్ధి చెందాలి. తహసీల్దార్ రాజేందర్ వెల్లడి. వరి కొనుగోలు కేంద్రాల్లో 2 కిలోల తరుగు తీయటం అన్యాయం. ప్రభుత్వం స్పందించి తరుగు డబ్బులను రైతులకు అందించకపోతే ఆందోళనలు చేపడతాం. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పల్లె గంగారెడ్డి వెల్లడి. అక్షయ తృతీయను పురస్కరించుకొని పట్టణంలోని సరస్వతి ఆలయంలో ప్రత్యేక పూజలు, సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం పాల్గొన్న ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం 2013 భూసేకరణ చట్టాన్ని కొనసాగించాలి. సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు పల్లపు వెంకటేష్ డిమాండ్. తెలంగాణ ప్రజల ఆకాంక్షకు భిన్నంగా టీఆర్ఎస్ పార్టీ ప్రగతి నివేదన సభను నిర్వహించారని, తెలంగాణ ప్రజలను తీవ్ర నిరాశకు గురిచేసి టీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేసుకోవటం దారుణమని కాంగ్రెస్ మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఫండమెంటల్ స్వేచ్ఛను కోల్పోయామని తెలంగాణ ప్రజలు భావిస్తున్నారన్నారు. మార్కెట్ ఇంటర్నేషనల్ ఫండ్ 4000 కోట్లతో ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన నేటికి అమలు చేయకపోవడం శోచనీయమన్నారు. మద్దతు ధర లేని పంటలకు ఫండ్తో ఎంత మేలు చేకూరేదని ఆయన తెలిపారు. గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు కూలీగా మారిపోయారని ఆయన చెప్పారు. గల్ఫ్ సమస్యలపై మే 9న కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తామన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ శతవసంత ఉత్సవాలలో సీఎం కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మార చంద్రమోహన్ రెడ్డి, కంచెట్టి గంగాధర్, పిసి భోజన్న, గంగామోహన్ చక్రు, ఇట్టెం జీవన్, మహమూద్ అలీ, నర్మె నవీన్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఎప్పుడైతే కేంద్రంలో చర్చ జరిగాదో ఆ చర్చలో ప్రధానమైన అంశం ఏం చెప్పాదంటే, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి మీకు మీ రాష్ట్రం ఏర్పాడైతే మొట్టమొదటి మీకు స్వేచ్ఛ ఉంటుందని, ఫ్రీడమ్ ఉంటుందని, ఆ స్వేచ్ఛతో మీరు మీ ఎన్నుకోబడిన ప్రభుత్వాలపై మీ ఒత్తిడి తీసుకొచ్చి మీ అవసరాలను తీర్చుకునటానికి, ప్రభుత్వ దృష్టిని ఆకర్షించడానికి అది మీకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి ఇది ప్రధానమైన అంశమని హోమ్ మినిస్ట్రీ వారి నోట్లో ఇది ఇవ్వటం జరిగేది. ముఖ్యమంత్రి గారు ప్రతిసారి చెప్తూనే ఉంటారు, ముఖ్యంగా మమ్మల్ని టార్గెట్ చేస్తారు కాంగ్రెస్ పార్టీని. సన్నాసులు, దద్దమ్మలు అనే ఈ రెండు శబ్దాలు చాలా వాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనో దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతలు, కేంద్ర ప్రభుత్వం బాధ్యతల్ని స్పష్టంగా రాసి మనకు ఒక హక్కు రూపంగా ఇచ్చిన బిల్ని 3 సంవత్సరాలు దాటినా దాన్ని అడగటానికి ధైర్యం లేక, దాన్ని సాధించుకునటానికి పోరాటం చేసే సాహసం లేకుండా ఉన్న ఈ ముఖ్యమంత్రి గారు ఆ చట్టాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకున్నే దద్దమ్మలు, సన్నాసులు అనడం అనేది మరి ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణ పర్యటనలో వచ్చిన సందర్భంలో మీరు వారికి దండం పెట్టి మాకేం అవసరం లేదు, ఆప్కి ప్యార్ ఔర్ మొహబ్బత్ చాహియే అని దండం పెట్టారు. అంటే ప్యార్ ఔర్ మొహబ్బత్ అడిగే వెనుక కారణం ఏంటి? నీకు చట్టం ఉంది, నీకు హక్కులు ఇచ్చాది కేంద్ర రాజ్యాంగం. ఆ హక్కు ప్రకారంగా, ఆ చట్ట ప్రకారంగా తెలంగాణకు రావాల్సిన అంశాలను అడగకుండా వారికి దండం పెడుతూ నాకు ప్యార్ ఔర్ మొహబ్బత్ చాహియే అంటే మరి నువ్వు ఎందుకొరకు భయపడుతున్నావు? ఏం దాచుకున్నావని భయపడుతున్నారు మీరు? ప్రజల కోరికలు, ప్రజల అవసరాలు అడగటంలో మీరు ఎందుకు ఇంత భయపడి వెనుకకొస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజల్లో ఒక పెద్ద అనుమానం. మీరు ఆ చట్టంలో ఉన్న అంశాలు మీరు ఎన్ని సాధించారు, ఎన్ని సాధించలేకపోయారో మరి అది రాష్ట్ర ప్రజలకు వివరించే బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వంపై ఉందనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జక్రన్పల్లి మండలంలోని తొర్లికొండ గ్రామంలో అక్షయ తృతీయ సందర్భంగా స్వయంభూ శ్రీ శ్రీనివాస శిలాతీర్థ పుణ్యక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు. అక్షయ తృతీయ సందర్భంగా నేడు స్వయంభూ శ్రీ శ్రీనివాస శిలాతీర్థ పుణ్యక్షేత్రం యందు భక్తులు అధికంగా పాల్గొని పొలాల నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించారు. తొర్లికొండ పక్క గ్రామాల ప్రజలు అధికంగా పాల్గొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో నైవేద్యం సమర్పించి పూజించారు. దేవాలయ ఆలయ కమిటీ, గ్రామ కమిటీ ప్రతినిధులు శేఖర్ గౌడ్, దేవమల్లయ్య, జానకీరామ్ తదితరులు పాల్గొని భక్తులకు అన్నదానం ఏర్పాట్లు చేశారు.
గ్రామం మగిడి.
ఏ భోజన ఇక్కడ ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి దగ్గర మంచి ఉన్నదని చెప్పి శనివారం కాబట్టి అక్షయ తృతీయ సందర్భంగా ఇక్కడ వచ్చి మా కుటుంబం సభ్యులతో మొత్తం వచ్చి నైవేద్యం చేసుకొని ప్రసాదాలు స్వీకరించి దానికి ఇక్కడ వచ్చినాం మేము. ఈ శనివారం కాబట్టి ప్రతి శనివారం ఇక్కడ పూజలు జరుగుతాయట. మా కుటుంబ సభ్యులతో వచ్చి దేవుడికి నైవేద్యాలు చూపించి కుటుంబ సభ్యులం పిల్లలమందరము నైవేద్యం చూపించి స్వీకరించి ప్రతి శనివారం ప్రతి సంవత్సరానికి ఒక పరి వస్తామని వస్తున్నాం.
ఆర్మూర్ మండల పరిషత్ కార్యాలయంలోని యాళ్లరాములు మెమోరియల్ హాల్లో ఆర్మూర్ మండలంలోని గొల్లా కుర్మా యాదవ్లతో తహసీల్దార్ రాజేందర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొల్లా కుర్మా యాదవ్లకు 75% సబ్సిడీపై 20 గొర్రెలు, ఒక పొట్టేలును అందజేస్తుందని, ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ రాజేందర్ అన్నారు. ఆర్మూర్ మండల పరిషత్ కార్యాలయంలోని యాళ్లరాములు మెమోరియల్ హాల్లో మండలంలోని సర్పంచ్, పంచాయతీ కార్యదర్శులు గొల్లా కుర్మా యాదవ్లకు, పెంపకందారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ గొల్లా కుర్మా యాదవుల సంఘాలు ఏర్పరచుకుని 18 సంవత్సరాలు పైబడిన వారు 51 రూపాయలు సంఘాలలో చెల్లించి సభ్యత్వం తీసుకోవాలని అన్నారు. కుటుంబంలో భార్య, ముగ్గురు కుమారులు ఉన్న ముగ్గురు రుణాలు తీసుకోవచ్చని చెప్పారు. ఒక ఆధార్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం జతచేసి వచ్చే నెల 10వ తేదీ నుండి 20వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. లబ్ధిదారులకు లాటరీ పద్ధతిలో గుర్తిస్తామని, 75% రాయితీ పోను 31,250 రూపాయలను డీడీ రూపంలో చెల్లించాలన్నారు. ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలను తీసుకొచ్చి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో సర్పంచులు మెట్టు నరేష్, సత్యనారాయణ, సిరిసిల్ల పుష్ప, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, పశు వైద్యశాఖ డాక్టర్లు బాలాజీ, శైలజ తదితరులు పాల్గొన్నారు.
అక్కలమ్మా, ఆల్రెడీ సొసైటీ ఉన్న వాళ్ళు ఏదైతే దానికి నిర్మాణం ఉంది, దానికి ప్రెసిడెంట్ ఉన్నాడు, దానికి సెక్రటరీ ఉన్నాడు, వాళ్ళు ఇద్దరు కలిపి ఒక జాయింట్ అకౌంట్
అవును సార్, ఉంది.
ఉన్న సొసైటీలో కొత్త మెంబర్ చేరాలన్నా చేర్చుకోవచ్చు. ఇంకొకళ్ళు ఏముంది వినండి, ఎందుకంటే అదే డౌట్ మనకు కూడా రావచ్చు. మళ్ళీ మీరు అడగా ఉంటే టైం పాస్. తను అడిగింది రెండు వాల్యూడ్ పాయింట్. ఒంటరి మహిళకి ఇవ్వచ్చా? ఒంటరి మహిళకి ఇవ్వచ్చు, కానీ ఆ మహిళకు 18 ఏళ్ళ పైబడి ఉండాలా, భర్త లేడు కాబట్టి ఒంటరి మహిళ. భర్త చనిపోయినా విడో కూడా ఇస్తాం, ఒంటరి మహిళకు కూడా ఇస్తాం. లేదు భర్త దుబాయ్లో ఉన్నాడు, భార్య ఈడున్నది, ఆమె కూడా ఇస్తాం. కానీ ఒకటే ఇంట్లో పెళ్ళం కావాలా మొగుడు కావాలంటే ఇయ్యం.
కరెక్టే సార్, లేదు అది.
అదే డౌట్.
అయితే పెళ్ళాం కన్నా లేకపోతే మొగుడు కన్నా మన దొడ్డు మాట చెప్తున్నాం. రెండవది, ఒకటే ఇంట్లో నలుగురు కొడుకులుండి తండ్రి ఉన్నా తండ్రికి కాల్ చేసి చక్కగా ఉంది, చేసే ఓపిక ఉందంటే తండ్రికి ఇస్తాం. నలుగురు కొడుకులు కావాలంటే నలుగురికి ఇస్తాం, నలుగురు ఇద్దరు వద్దు, ఇద్దరు కావాలంటే ఇద్దరికి ఇస్తాం, దానికి బంద్ చేస్తాం. ఐచ్ఛికం అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇస్తాం, లేకపోతే అంటే లబ్ధిదారుడు, ఎందుకంటే తను 31,000 రూపాయలు కట్టాలి, ఇలా కట్టాలి కాబట్టి
కడితేనే వస్తాయి కదా సార్, కట్టనే
ఆయనకు నేను షోకుంటే ఇస్తాం, లేకపోతే
డబ్బులు కడితేనే సార్ తీసుకున్నాడు, డబ్బులు కడితేనే ఇస్తున్నాడు.
ఎస్ 100%. గుట్టలు దున్నడానికి పనికిరాని భూములు ఏమున్నా కానీ అవి ఐడెంటిఫై చేస్తామన్నారు. దాంట్లో ఫ్యూచర్లో గడ్డి విత్తనాలు కూడా ప్రభుత్వ పరంగానే సబ్సిడీ మీద వస్తాయి, అక్కడ వేయచ్చు అవకాశాన్ని బట్టి. అంటే కొన్ని ఆబ్జెక్షన్ ల్యాండ్స్ ఉంటాయి.
వరి కొనుగోలు కేంద్రాల్లో బస్తాకు 2 కిలోల తరుగు తీయడం అన్యాయమని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తరుగు డబ్బులను రైతులకు చెల్లించకపోతే ఆందోళనలు చేపడతామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు పల్లె గంగారెడ్డి అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ వరి కొనుగోలు కేంద్రాల్లో తరుగు లేకుండా తూకం వేస్తున్నామని అధికారులు చెబుతున్నా కొనుగోలు కేంద్రాలలో మాత్రం 2 కిలోల తరుగుతో తూకం వేస్తూ రైతులను మోసం చేస్తున్నారన్నారు. ధాన్యం కాంటా కాగానే 2 రోజుల్లో డబ్బులు ఇస్తామన్న ప్రభుత్వం 10 రోజులైనా ఎందుకు చెల్లించడం లేదంటూ ప్రశ్నించారు. మోడీ ప్రభుత్వం రైతులకు ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టిందని రైతులకు అవగాహన కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. సబ్సిడీ ట్రాక్టర్లను టీఆర్ఎస్ నాయకులకు పంపిణీ చేసి రైతులకు అన్యాయం చేశారన్నారు. రైతులకు ఈ సంవత్సరం నుండి 4,000 రూపాయల పంట పెట్టుబడిని అందించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు పుప్పాల శివరాజ్, త్యాగ ఉదయ్, పోల్కం వేణు, ఆకుల రాజు, పూజ నరేందర్, కలిగోట ప్రశాంత్, కోలు చంద్రశేఖర్, పాల భాస్కర్, వీరభద్రి తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని వేల క్వింటాళ్ళు, ఎన్ని వేల టన్నులు ధాన్యం వస్తుంది, వాటికి అనుగుణంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచన, లక్ష్యం ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి తరుణంలో ధాన్యం కల్లాల మీద 4 రోజులు, 5 రోజులు, 10 రోజులు అదేవిధంగా ఎండిపోతూ ఉంటే, ఒక దిక్కు వర్షం వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉంటే, కొనుగోలు కేంద్రాల్లో ఆ కేంద్రాల నుంచి పంపించేటటువంటి రైస్ మిల్లర్లు ఆ కొనుగోలు కేంద్రాల ఎవరి అజమాయిషీలో ఉన్నాయో కొనుగోలు కేంద్రాలు ఆ సొసైటీల వాళ్ళు 2 కిలోల తరుగు ఇస్తేనే మేము కాంట చేసుకుంటాం, లేనట్లయితే మేము కాంట చేసుకోము. రైతు వీక్నెస్ని ఆధారం చేసుకొని ఎక్కడ వర్షం వస్తే తడిసిపోతుందో, ఎక్కడ 4 రోజులు వారం రోజులు కళ్ళల పైన ఉంటే తరుగు వస్తుందో అన్న భయంతోనే రైతు ఆ దళారులు చెప్పిన విధంగా ఆ కొనుగోలు కేంద్రాల ఆజమాయిషీలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్పిన విధంగా 2 కిలోల కడత ఇవ్వడం జరుగుతూ ఉంది. రైతు పంట పండనప్పుడు ఒక బాధలో ఉంటే, పండినప్పుడు ప్రభుత్వం రైతుని ఇంకో విధంగా మనోవేదనకు గురి చేస్తూ ఉంది. వెంటనే అన్ని కొనుగోలు కేంద్రాన్ని కూడా జిల్లా యంత్రాంగం తనిఖీలు నిర్వహించి ఎక్కడైతే రైతుల దగ్గర తరుగు తీసుకున్నారో ఆ తరుగుని రైతులకు తిరిగి ఇచ్చే విధంగా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. వాటిని రైతులకు సహాయం రైతులకు అందకుండా చేసినటువంటి ప్రభుత్వం మీది. 2 సంవత్సరాల కరువు వల్ల తీవ్రంగా నష్టపోయి రైతులు అన్నమో రామచంద్రాన్ని పెట్టుబడి కూడా సహాయాన్ని పెట్టుబడి పైసలు లేకుండా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి 790 కోట్ల రూపాయలు విడుదల చేస్తే, 790 కోట్ల రూపాయలు విడుదల చేస్తే 790 కోట్ల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 180 కోట్ల రూపాయలు కలిపి రైతులకు ఇవ్వాల్సింది ఉంటే స్వయంగా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు అసెంబ్లీలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీని విడుదల చేశామని చెప్పి ఈ రోజు వరకు ఏ రైతు ఖాతాలో కూడా ఇన్పుట్ సబ్సిడీ అందలేదు. మీరు మేము రైతుల కోసం చేస్తున్నాం, మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి ఏ విధంగా చెప్పగలుగుతారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రైతులు తీవ్రంగా ఆగ్రహంతో ఆవేశంతో ఉన్నారనేటువంటి విషయాన్ని గమనించి ఈ ప్రభుత్వం రైతులకు పంటకు 4,000 రూపాయలు, ఖరీఫ్లో వర్షాకాలంలో 4,000, వేసంగిలో 4,000 ఇస్తామన్నారు.
అక్షయ తృతీయను పురస్కరించుకొని ఆర్మూర్ పట్టణంలోని శ్రీ సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ కమిటీ చైర్మన్ నల్ల మహేందర్ రెడ్డి అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని శాస్త్రీ నగర్లో గల శ్రీ సరస్వతీదేవి ఆలయంలో MLA Jeevan Reddy, municipal chairperson Swathi Sanjay సింగ్లు పాల్గొని ప్రత్యేక పూజలు, అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్ల మహేందర్ రెడ్డి మాట్లాడుతూ అక్షయ తృతీయ సందర్భంగా శ్రీ సరస్వతీదేవి ఆలయంలో చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించామన్నారు. ప్రముఖ పండితులు నంబి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని ఆయన తెలిపారు. శ్రీ సరస్వతీదేవి ఆలయానికి రోడ్డు మార్గం లేక భక్తులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, రోడ్డు మార్గం గురించి ఎమ్మెల్యే జీవన్ రెడ్డికి వివరిస్తామని ఆయన పేర్కొన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ ప్రత్యేక పూజలలో పాల్గొని చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు లతాజో శ్రీనివాస్, జీవి నరసింహారెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు వంగ ఆనంద్, చౌల్ గంగాధర్, సత్యనారాయణ, వాగ్లే దత్తాద్రి, పూజారి రఘు తదితరులు పాల్గొన్నారు.
అపరిలయంతాం వేదోక్త దివ్యమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. జగలో జగదంబ విశ్వపాలిని మాతా కీ
దేవీం సర్వకామ్యార్థ సిద్ధయేత్. పుత్ర పౌత్ర ధనం ధాన్యం అశ్వశ్చాయాద్రవర్తం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వర్ణం ధనమస్తు తేజః. వైనతేయ సోమం బిబ సోమం బిబతి వృత్రః.
ఉచ్చరించాలి. మనకు వ్యాకరణం అంతా ఇచ్చింది పరమాత్ముడు శంకరుడే. ఆయన యొక్క డమరుకముల నుంచి ఈ వ్యాకరణ సూత్రాలు ఆ ఈ ఊలు అన్ని కూడా బయటకు వచ్చేసినాయి. కాబట్టి అక్షర స్వరూపమైనటువంటి డమరుకనాథంని ఆయన పేరుతోటి అక్షరాభ్యాసం చేస్తున్నారు. చాలా మందికి ఏమంటారంటే సరస్వతి దగ్గర సరస్వతి రాపేయకుండా నమశివాయ ఎందుకు రాపిస్తారు అనేటువంటి దానికి పరమార్థం ఏమిటంటే ఈ అక్షరాలన్నింటి పుట్టిందంతా డమరుకముల నుంచి పుట్టింది.
సరస్వతి టెంపుల్లో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించినాం. ఈ నంబి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మా టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించబడినది. దీనికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా వస్తామన్నారు. వస్తే ఇక్కడికి సరైన రోడ్డు మార్గం లేదు. ఆ రోడ్డు మార్గానికి కొంచెం సహకరించి రోడ్డు నిర్మాణం చేస్తే ఈ ఆర్మూరు పట్టణ ప్రజలకు కూడా రావడానికి మంచి సౌకర్యంగా ఉంటుందని మా కమిటీ ద్వారా ఎమ్మెల్యే గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మన మున్సిపల్ చైర్మన్ గారికి, మన నరసింహారెడ్డి గారికి, మరి మన పూజాక్రమం నుంచి శ్రీనివాస్ గారికి, వచ్చిన భక్తులకు, చిన్న పిల్లలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా ఆర్మూర్ సరస్వతి మాత టెంపుల్లో జరిగే అక్షరాభ్యాస కార్యక్రమం గౌరవ పాండిత్యులు నంబి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందదాయకం. ఎన్నో ఏళ్ల నుంచి ఎంతో ప్రాచీనమైన ఈ దేవాలయము చాలా ప్రాచీనమైనది. అమ్మవారి కృప ఎంతో మంది ఇక్కడ వచ్చి కేవలం ఎటువంటి ప్రచారం లేకుండా సరస్వతి మాత ఆలయం ఇక్కడ కేవలం నోటి మాట ద్వారానే ఎప్పుడు కూడా ప్రతి పండుగ సందర్భంలో ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అయితే ఈసారి ప్రత్యేకంగా అక్షయ తృతీయను పురస్కరించుకొని నంబి శ్రీనివాస్ గారు అక్షరాభ్యాసము చేస్తే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఈరోజు ప్రత్యేక కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. అయితే భక్తులకు విన్నవించేది ఏంటంటే ఆర్మూర్లో సరస్వతి మాత మందిరము ఏదైతే ఉన్నది ఇక్కడ జిరాయత్ నగర్లోని శాస్త్రి నగర్లో కొండపైన మంచి వాతావరణంలో ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఒకసారి ఎందరైతే ఈ సత్య జీవనాల ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరందరూ కూడా ఒక్కసారైనా మన సరస్వతి మాత అనుగ్రహానికి మీరు ఇది కావాలని కోరుకుంటూ కంపల్సరీ అమ్మవారి దర్శనాన్ని మీరు చేసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి.
ఆర్మూర్ మండలంలోని మామిడిపల్లిలో ఏఐఎఫ్టియు ఆధ్వర్యంలో మేడే కరపత్రాలను ఆవిష్కరించారు. కార్మికులు వారం రోజుల పాటు మేడే ఉత్సవాలను జరుపుకోవాలని ఏఐఎఫ్టియు రాష్ట్ర కన్వీనర్ సుధాకర్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మేడే ఉత్సవాలను కార్మికులు జరుపుకోవాలని, కార్మికులకు మేడే ఒక పండుగ లాంటిదని ఏఐఎఫ్టియు రాష్ట్ర కన్వీనర్ సుధాకర్ అన్నారు. ఆర్మూర్ మండలంలోని మామిడిపల్లిలో మేడే కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమెరికా పెట్టుబడిదారీ వర్గం అనుసరిస్తూ దోపిడీ విధానాన్ని వ్యతిరేకంగా 12 గంటల పనిదినాలను 8 గంటల పనిదినంగా మార్చాలని కార్మిక వర్గం పోరాటం చేసి 8 గంటల పనిదినాలుగా మార్చుకున్నారని అన్నారు. కార్మికులు త్యాగాలను స్మరించుకుంటూ మేడేను కార్మికులు ఒక పండుగలాగా జరుపుకుంటారని, వారం రోజుల పాటు మేడే ఉత్సవాలను జరుపుకోవాలని చెప్పారు. 131వ మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నారని, ప్రతి ఒక్క కార్మికుడు మేడే ఉత్సవాలలో పాల్గొనాలని చెప్పారు. ఈ ఆవిష్కరణలో జీపీ వర్కర్స్ నాయకులు రాములు, సాయన్న, ముత్తెన్న, గంగారాం తదితరులు పాల్గొన్నారు.
మేడే సందర్భంగా ఈ కరపత్రం ఏఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈ కరపత్రం విడుదల చేయడం జరిగింది. అయితే మే 131 31 రోజు అయితే ఈ మేడే ప్రపంచ కార్మికుల దినోత్సవము, అదొక పండుగ, కార్మికులకు ఒక పండుగ. పండుగ అంటే ఎట్లా అంటే ఏదైతే ఇవాళ అమెరికా చేస్తున్నటువంటి దురాచాలకు వ్యతిరేకంగా ఇవాళ అక్కడ ఉన్నటువంటి కార్మికులు 12 గంటల పని దినాన్ని 8 గంటలకు మార్చుకొని ఇవాళ ఈ ప్రతి ప్రపంచ కార్మికులు ఇవాళ ఈరోజు 8 గంటల పని దినాన్ని చేయాలని చెప్పేసి ఏఐఎఫ్టి డిమాండ్ చేస్తుంది. అందుకొరకే ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మేడే 1 నుంచి 7 దాకా వారోత్సవాలు ఏఐఎఫ్టి జరుపుతుంది. దీన్ని ప్రజలు, కార్మికులు, కార్మిక సంఘ కార్మికులు మరి అన్ని వర్గాల ప్రజలు దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి బలవంతంగా భూములను లాక్కునేందుకు 2013 భూసేకరణ చట్టానికి సవరణలు చేయడాన్ని నిరసిస్తున్నామని, 2013 భూసేకరణ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు పల్లెపు వెంకటేష్ డిమాండ్ చేశారు.
ఆర్మూర్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్ రాజేందర్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పల్లపు వెంకటేష్ మాట్లాడుతూ రైతులను మోసం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం 2013 భూసేకరణ చట్టానికి సవరణలు చేసి ఆమోదించేందుకు ఈ నెల 30న ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నారన్నారు. 2013 భూసేకరణ చట్టాన్ని సవరించడం వల్ల భూ నిర్వాసితులు సర్వం కోల్పోయి కార్మికులుగా మారతారన్నారు. భూమికి బదులుగా భూమి ఇవ్వాలని, భూమి కోల్పోయిన నిర్వాసితులకు ఇల్లు, ఉద్యోగం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. 2013 భూసేకరణ చట్టాన్ని సవరించడం ఉపసంహరించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళనను నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కుతాడి ఎల్లయ్య, జన్నెపల్లి నడిపి రాజన్న, బి రవి, యాట కనుకయ్య, రాజమౌళి, సాయమ్మ, సుజాత, అలియా, లాల్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
2013 చట్టం సవరించడాన్ని సిపిఎం సిపిఎం జిందాబాద్ జిందాబాద్ కొనసాగించాలి 2013 చట్టాన్ని కొనసాగించాలి 2013 చట్టాన్ని
వ్యతిరేకించాలి. జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్. కొనసాగించాలి, కొనసాగించాలి. 2013 భూసేకరణ చట్టాన్ని, 2013 భూసేకరణ చట్టాన్ని రేపు అసెంబ్లీలో జరగబోయే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా 2013 భూసేకరణ చట్టాన్ని, 2013 భూసేకరణ చట్టాన్ని రద్దు.
కొనసాగించాలి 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 కొనసాగించాలి.
2013 భూసేకరణ చట్టాన్ని సవరించాలని చెప్పేసి రేపు ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తూ ఉంది. ఈ చట్టం సవరిస్తే గనక మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు కానీ నిర్వాసితులకు కానీ అనేక నష్టం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి కార్మికులుగా ఏర్పడేటటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కాబట్టి భూ నిర్వాసితులకి ప్రభుత్వం భయపెట్టించి భూమిని అప్పనంగా లాక్కోవాలని చెప్పేసి ఈ సవరణని మరి చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సరైన విధానం కాదు. కాబట్టి 2013 భూసేకరణ చట్టాన్ని అదేవిధంగా కొనసాగించాలని చెప్పేసి రేపు అసెంబ్లీలో ఈ యొక్క చట్టాన్ని సవరించటాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే రకంగా కనుక ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే రేపు రానున్నటువంటి రోజుల్లో మరి పెద్ద ఎత్తున ఆందోళనకు కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. మరి రైతులందరినీ కూడా ఐక్యం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకుంటాం, రైతులకు ప్రోత్సాహాలను ఇస్తున్నామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉంది. కానీ వాళ్ళ రైతులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎందుకు మరి ప్రయత్నం చేయట్లేదు, వాళ్ళని ఎందుకు ఆదుకోవట్లేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే మరి ఈరోజు ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నిర్వహిస్తూ ఉన్నది? మరి 2013 భూసేకరణకు సంబంధించి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అన్ని కోణాల్లో ఆలోచించే ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో మరి బలవంతంగా ఇవాళ రైతుల నుంచి మరి భూమిని లాక్కోవాలనేటటువంటి ఆలోచనతోటి రేపు అసెంబ్లీ సమావేశాలను నిర్వహిస్తూ ఉంది. కాబట్టి అసెంబ్లీ సమావేశాలని మేము రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రజల ఆకాంక్షకు భిన్నంగా టీఆర్ఎస్ ప్రగతి నివేదన సభను నిర్వహించారు. తెలంగాణ ప్రజలను నిరాశకు గురిచేసి టీఆర్ఎస్ పార్టీ సంబరాలు చేసుకోవడం దారుణం. కాంగ్రెస్ మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి వ్యాఖ్య. గొల్లా కుర్మా యాదవులు ప్రతి ఒక్కరూ సబ్సిడీపై గొర్రెల రుణాలు తీసుకొని అభివృద్ధి చెందాలి. తహసీల్దార్ రాజేందర్ వెల్లడి. వరి కొనుగోలు కేంద్రాల్లో 2 కిలోల తరుగు తీయటం అన్యాయం. ప్రభుత్వం స్పందించి తరుగు డబ్బులను రైతులకు అందించకపోతే ఆందోళనలు చేపడతాం. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పల్లె గంగారెడ్డి వెల్లడి. అక్షయ తృతీయను పురస్కరించుకొని పట్టణంలోని సరస్వతి ఆలయంలో ప్రత్యేక పూజలు, సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం పాల్గొన్న ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం 2013 భూసేకరణ చట్టాన్ని కొనసాగించాలి. సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు పల్లపు వెంకటేష్ డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.